శ్రీశైల మల్లయ్య మాకేంటి లోటయ్య, కాపాడని ఉండ భ్రమరాంబతోడా. శ్రీశైల మల్లయ్య మాకేంటి లోటయ్య, కాపాడని ఉండ భ్రమరాంబతోడా. లింగాల గట్టులో తానాలు ఆడేము, తెల్లవారక ముందే కొండెక్కి వచ్చాము. లింగాల గట్టులో తానాలు ఆడేము, తెల్లవారక ముందే కొండెక్కి వచ్చాము. మంత్రాలు తంత్రాలు మాకేమి తెలియవు, సర్వేశ సర్వంబు నీవనుచు వచ్చాము. మంత్రాలు తంత్రాలు మాకేమి తెలియవు, సర్వేశ సర్వంబు నీవనుచు వచ్చాము. శ్రీశైల మల్లయ్య మాకేంటి లోటయ్య, కాపాడని ఉండ భ్రమరాంబతోడా. శ్రీశైల మల్లయ్య మాకేంటి లోటయ్య, కాపాడని ఉండ భ్రమరాంబతోడా. తిప్పన్న భక్తికి గొప్పగా మెచ్చేసి కళ్ళాను ఇచ్చేవు కాచేవు చల్లంగా. తిప్పన్న భక్తికి గొప్పగా మెచ్చేసి కళ్ళాను ఇచ్చేవు కాచేవు చల్లంగా. మహికెక్కి కీర్తించే దేవతలందరూ, మహికెక్కి కీర్తించే దేవతలందరూ. శ్రీశైల మల్లయ్య మాకేంటి లోటయ్య, కాపాడని ఉండ భ్రమరాంబతోడా. శ్రీశైల మల్లయ్య మాకేంటి లోటయ్య, కాపాడని ఉండ భ్రమరాంబతోడా. శర్వాయ రుద్రాయ కాళాయ అనుచును, దక్షేశ నాగేశ దండాలు దండాలు. శర్వాయ రుద్రాయ కాళాయ అనుచును, దక్షేశ నాగేశ దండాలు దండాలు. గౌరీశ సోమేశ రామలింగేశ, గౌరీశ సోమేశ రామలింగేశ, పళ్ళన్ని భోంచేసి దీవించి పోవయ్యా, పళ్ళన్ని భోంచేసి దీవించి పోవయ్యా. శ్రీశైల మల్లయ్య మాకేంటి లోటయ్య, కాపాడని ఉండ భ్రమరాంబతోడా.
శ్రీశైల మల్లయ్య మాకేంటి లోటయ్య, కాపాడని ఉండ భ్రమరాంబతోడా, భ్రమరాంబతోడా, భ్రమరాంబతోడా. శ్రీశైలం శ్రీశైలం భువిలో ఇది కైలాసం, మల్లన్న మహిమలతో వెలసినట్టి ఈ క్షేత్రం. శ్రీశైలం శ్రీశైలం భువిలో ఇది కైలాసం, మల్లన్న మహిమలతో వెలసినట్టి ఈ క్షేత్రం. కొలిచిన వారికి కొంగు బంగారం, ఆ శివుని అండ ఉండగా మనకేలా భయం. కొలిచిన వారికి కొంగు బంగారం, ఆ శివుని అండ ఉండగా మనకేలా భయం. శ్రీశైలం శ్రీశైలం భువిలో ఇది కైలాసం, మల్లన్న మహిమలతో వెలసినట్టి ఈ క్షేత్రం. హర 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 శివ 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 శివ. వెండి కొండ కైలాసం వేల్పు అయిన ఆ శివుడే మల్లికార్జునుడై మహిలోన వెలసినాడు. పళ్ళ జడల పరమేశ్వరుడు ఎల్ల జనులను ఏలగా భ్రమరాంబా సమేతుడై వెలిసేను ఈ కొండపైన. శ్రీశైలం శ్రీశైలం భువిలో ఇది కైలాసం, మల్లన్న మహిమలతో వెలసినట్టి ఈ క్షేత్రం. మనసు నిండా భక్తితోను నల్లమల అడవులలో కాలినడక మెట్టు మెట్టు ఎక్కుతుంటే ఆనందం. మనసు నిండా భక్తితోను నల్లమల అడవులలో కాలినడక మెట్టు మెట్టు ఎక్కుతుంటే ఆనందం. హర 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 శివ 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 శంభో శంకర హర హర మహాదేవ అంటూ ఆ త్రిగిరి కొండ ఎక్కగా ఓం నమః శివాయ.
హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర. ఓంకారముతో నిండిన శ్రీశైల శిఖరం. శ్రీశైలం శ్రీశైలం భువిలో ఇది కైలాసం. మల్లన్న మహిమలతో వెలసినట్టి ఈ క్షేత్రం. భ్రమరాంబికతో వెలసిన శ్రీ మల్లికార్జునుని పాదపద్మములు తాకిన పరమ పుణ్యమే కలుగు. భ్రమరాంబికతో వెలసిన శ్రీ మల్లికార్జునుని పాదపద్మములు తాకిన పరమ పుణ్యమే కలుగు. శ్రీ మల్లికార్జునుని దివ్యమైన దర్శనం మానవాళికి ఎంతో కలుగునంట మోక్షం. శ్రీ మల్లికార్జునుని దివ్యమైన దర్శనం మానవాళికెంతో కలుగునంట మోక్షం. ఈశా పరమేశ, ఈశా పరమేశ, శ్రీశైలవాస నీకు నిత్యము మా పూజలయ. శ్రీశైలవాస నీకు నిత్యము మా పూజలయ. శ్రీశైలం శ్రీశైలం భువిలో ఇది కైలాసం. మల్లన్న మహిమలతో వెలసినట్టి ఈ క్షేత్రం. శ్రీశైలం శ్రీశైలం భువిలో ఇది కైలాసం. మల్లన్న మహిమలతో వెలసినట్టి ఈ క్షేత్రం.